ఈరోజు శ్రీ ఉమావాసకి రవి సోమేశ్వర స్వామి విశిష్టమైన పురాతన అతి పురాతనమైన దేవాలయంలో నేను హోమం నిర్వహించుకోవడం జరిగింది నిర్వహించుకోవడం జరిగింది గతంలో కూడా ఐదు సంవత్సరాల క్రితం ఇదే దేవాలయానికి వచ్చి నేను పూజలు నిర్వహించుకోవటం జరిగింది ఈ సందర్భంగా వేద పండితుల ఆశీర్వాదం స్వీకరించటం అందులోనూ ఇప్పుడున్న ఈ అంటే నేను ఎంపీ ఎమ్మెల్యే ఎంపీ అయితే ఎక్కడ ఎమ్మెల్యే అయితే ఎక్కడ ఇలాంటి పలు ప్రస్తుత సమాధానం కోసం వెతుకుతున్న ఈ సమయంలో చక్కటి దర్శనం వేద పండితుల సంపూర్ణ ఆశీర్వచనాలు తీసుకోవటం నాకెంతో ఆనందంగా ఉంది ఖచ్చితంగా చట్టసభల్లో నేను ఉంటాను మీరు అడగబోయే ప్రస్తుతం ముందే చెప్పేస్తాను ఖచ్చితంగా చట్టసభల్లో లోక్సభ అసెంబ్లీ అన్నది పక్కన పెడితే తప్పకుండా నేను చట్టసభల్లో ఉంటాను ఈ దేవదేవుని ఆశించు అని చెప్పి నేను అందరికీ మంచి తెలియజేస్తాను